Hi friends, psychology main important topics. వీటిలో నుండి compulsory one one mark question వస్తుంది. సో అందులో ముఖ్యంగా ఎరిక్సన్ తన సిద్ధాంతంలోని ఎనిమిది దశలను సూచించాడు. ఎనిమిది దశలు: పూర్వశైశవం మొదటి సంవత్సరం, నమ్మకం అపనమ్మకం, క్లిష్ట పరిస్థితులు, గుణం నమ్మకం, ఉత్తర శైశవం టూ టు త్రీ ఇయర్స్, స్వయం ప్రతిపత్తి, సందేహం, మనోబలం, క్రీడా దశ త్రీ టు ఫైవ్ ఇయర్స్, చొరవపడడం, తప్పు చేస్తానమ్మ అపరాధ భావన, గుణం లక్ష్యం, పాఠశాల దశ సిక్స్ టు లెవెన్ ఇయర్స్, శ్రమించడం, న్యూనత, కౌమార దశ ట్వెల్వ్ టు ట్వంటీ ఇయర్స్, పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం, పూర్వ వయోజన దశ ట్వంటీ టు థర్టీ ఇయర్స్, సన్నిహితం, ఏకాంతం, ప్రేమ, మధ్య వయోజన దశ థర్టీ టు సిక్స్టీ ఇయర్స్, ఉత్పాదకత, స్తబ్దత, శ్రద్ధ, జాగరూకత. నెక్స్ట్ వైయక్తిక భేదాల్లో రకాలు: వ్యక్త్యంతర, వ్యక్తంతర్గత, వ్యక్త్యంతర భేదాలు. అంటే అంతర్వ్యక్త వైయక్తిక భేదాలు, అంతర్వ్యక్తిగత భేదాలు. ఒక వ్యక్తి ఒక వ్యక్తి పరంగా వివిధ అంశాల్లో ఉండే తేడాలను వ్యక్త్యంతర వైయక్తిక భేదాలు అంటారు. ఉదాహరణ, ఒక విద్యార్థి వివిధ సబ్జెక్టులో మార్కులు వేరుగా రావడం. ఇక్కడ ఏంటి, ఒక అంశం పరంగా, ఒక సబ్జెక్టు పరంగా డిఫరెంట్గా రావడం. ఒక సబ్జెక్టుకు సంబంధించి వచ్చిన మార్కుల పరంగా తరగతిలో విద్యార్థుల మధ్య ఉండే తేడాలు. లెక్కలు చేయడంలో సుమంత్ కంటే గోపి ముందంజలో ఉండడం. శ్రీనివాస్ రామానుజన్ గణిత మేధావి, కానీ ఆంగ్ల భాషలో సామర్థ్యం అంతగా లేదు. సో అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఒకే తరగతిలోని విద్యార్థుల మధ్య ఉండే తేడాలు. ఇవి వైయక్తిక భేదాలకు సంబంధించిన వైయక్తిక భేదాలు రకాలు. కంపల్సరీ దీని నుండి కూడా వన్ మార్క్ క్వశ్చన్ వస్తుంది. ఒక వ్యక్తి పరంగా ఉంటేనేమో వ్యక్తి అంతర్గత, ఒక అంశం పరంగా ఉంటేనేమో అంతర్వ్యక్తిగత. వైయక్తిక భేదాలు. ప్రజ్ఞా సిద్ధాంతాలు. ప్రజ్ఞా సిద్ధాంతాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది బీనే స్టెర్న్ టెర్మన్. ద్వికారక సిద్ధాంతం స్పియర్మన్. త్రి త్రిసామర్థ్యకారకం స్టెర్న్ స్టెర్న్బర్గ్. బహుకారక సిద్ధాంతం థార్న్డైక్. సామూహిక కారక సిద్ధాంతం లూయి ఎల్ థర్స్టన్. ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం జేపీ గిల్ఫర్డ్. సో ఇవి ప్రజ్ఞా సిద్ధాంతాలు. వీటికి సంబంధించి కూడా కంపల్సరీ ఎవరు ఎవరు కన్ ప్రతిపాదించాలనేది కూడా ఇంపార్టెంట్. ఏకకారక సిద్ధాంతం బీనే స్టెర్న్, ద్వికారక సిద్ధాంతం స్పియర్మన్, త్రి త్రిసామర్థ్య సిద్ధాంతం స్టెర్న్బర్గ్, బహుకారక సిద్ధాంతం థార్న్డైక్, సామూహిక కారక సిద్ధాంతం లూయి ఎల్ థర్స్టన్, ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం జేపీ. ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతంలో మెయిన్ ఇంపార్టెంట్ అంశాలు. సో దీన్ని ప్రతిపాదించింది జేపీ గిల్ఫర్డ్. ఇందులో ఏముంటాయి? విషయాలు, ప్రచాలకాలు, ఉత్పన్నాలు. సో ఇందులో సీక్వెన్స్ కూడా అడుగుతాడు. నియమ విషయాలు ఏముంటాయి? చిత్రాలు, చిత్రాలు, చిహ్నాలు, ధ్వనులు, మాటలు, ప్రవర్తన. ప్రచాలకాలు సమైక్య ఆలోచన, విభిన్న ఆలోచన, సంజ్ఞానాత్మకత, స్మృతి, మూల్యాంకనం. ఉత్పన్నాల్లో సంబంధాలు, పద్ధతులు, రూపాంతరాలు, అంతర్భావాలు, యూనిట్లు, వర్గాలు. సో ఈ విధంగా విషయాల్లో ఐదు అంశాలు, ప్రచాలకాల్లో ఐదు అంశాలు, ఉత్పన్నాల్లో ఆరు అంశాలు ఉంటాయి. సో దేంట్లో ఎన్ని అంశాలు ఉంటాయని కూడా అడుగుతాడు. విషయాల్లో ఐదు అంశాలు, ప్రచాలకాల్లో ఐదు అంశాలు, ఉత్పన్నాల్లో ఆరు అంశాలు. సీక్వెన్స్ కూడా అడుగుతాడు. విషయాలు, చిత్రాలు, చిహ్నాలు, ధ్వనులు, మాటలు, ప్రవర్తన. ప్రచాలకాలు ప్రచాలకాలు సమైక్య ఆలోచన, విభిన్న ఆలోచన, సంజ్ఞానాత్మకత, స్మృతి. ఉత్పన్నాల్లో.